Star music director A R Rahman విడాకుల వ్యవహారం నేషనల్ మీడియాలో హాట్ టాపిక్ అయిన సంగతి తెలిసిందే. ఇరవై తొమ్మిదేళ్ల వివాహ బంధానికి ముగింపు పలుకుతూ ఆయన భార్య నుంచి రెహమాన్ విడాకులు తీసుకున్నారు. అక్కడి నుంచి సోషల్ మీడియా హ్యాండిల్స్ లో దీనిపై ఎన్నో వార్తలు వచ్చాయి. అదే టైంలో ఆయన వద్ద పనిచేసిన మోహిని డే అనే అమ్మాయి కూడా తన భర్త నుంచి విడాకులు తీసుకున్నట్లు ప్రకటన చేసింది. దీనితో ఒక్కసారిగా దుమారం రేగింది. వారిద్దరి మధ్య ఏదో ఉన్నట్లు ప్రచారం జరిగింది. అటు తమిళ మీడియాతో పాటు జాతీయ మీడియా సహా అన్ని భాషల్లో ఇది హాట్ టాపిక్ అయింది. సోషల్ మీడియాలో మీమ్స్ కూడా వైరల్ చేశారు. దీనితో A R Rahman legal team respond అయింది. ఈ మేరకు ఓ ప్రకటన విడుదల చేసింది. రెహమాన్ వ్యక్తిగత జీవితం గురించి ఎవరైనా తమకు తోచింది రాసినా, యూట్యూబ్ వేదికగా అవాస్తవాలు ప్రచారం చేసినా చట్టపరమైన చర్యలు తప్పవని లీగల్ టీం పలు హెచ్చరికల నోటీసులను సోషల్ మీడియా ద్వారా విడుదల చేసింది. ఇందులో తీవ్ర హెచ్చరికలు చేసింది. తన గురించి ఏ సామాజిక మాధ్యమం వేదికలోనైనా అసత్య ప్రచారం చేస్తే పరువు నష్టం దావా వేయమని రెహమాన్ సూచించినట్లు ఆయన లీగల్ టీం ఆ ప్రకటనలో పేర్కొంది. ఇప్పటికే పోస్ట్ చేసిన అభ్యంతరకర కంటెంట్ను ఇరవై నాలుగు గంటల్లోపు తొలగించాలని హెచ్చరించింది. లేని పక్షంలో చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని క్లారిటీ ఇచ్చింది. తనను మరియు అతని కుటుంబాన్ని లక్ష్యంగా చేసుకుని పరువు నష్టం కలిగించే కంటెంట్ను వ్యాప్తి చేస్తున్న వారిని ఉద్దేశించి మూడు పేజీల నోటీసును షేర్ చేసింది. సాక్ష్యాలు లేకుండా ఎవరైనా తన జీవితానికి సంబంధించిన కంటెంట్ను బయటపెడితే వెంటనే ఆపాలని అందులో డిమాండ్ చేశాడు. ఇక దీనిపై మోహిని డే కూడా రియాక్ట్ అయింది. దీని గురించి తాను చాలా వార్తలు చూస్తున్నానని, చాలా మంది తనను ఇంటర్వ్యూలకు కూడా పిలుస్తున్నారని ఆమె చెప్పుకొచ్చింది. కానీ తాను వెళ్లడం లేదని పేర్కొంది. ఏది ఎలా ఉన్నా ఏఆర్ రెహమాన్ విడాకుల వ్యవహారం మాత్రం మీడియాను షేక్ చేస్తోంది. ప్రస్తుతం ఏఆర్ రెహమాన్ మన తెలుగులో కూడా బిజీ అయ్యాడు. వరుస సినిమాలకు వర్క్ చేస్తున్నాడు. రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబినేషన్ లో వస్తున్న సినిమాకు సంగీతం అందిస్తున్నాడు. అలాగే మరో స్టార్ హీరోతో కూడా సైన్ చేసినట్లు టాక్.